వరంగల్ లోని ఐనవోలు దేవాలయం ని TSCAB చైర్మన్ మార్నేని రవీందర్ రావుతో కలిసి దర్శించుకున్న TSCAB వైస్ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య మరియు మహబూబ్ నగర్ డిసిసిబి చైర్మన్ వెంకటయ్య. అనంతరం TSCAB చైర్మన్ మార్నేని రవీందర్ రావు డిసిసిబి ఐనవోలు బ్రాంచ్ మరియు సంబంధిత FSCS super మార్ట్ ని సందర్శించారు. అనంతరం తెలంగాణ డిస్టిక్ట్ కో ఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హన్మకొండలోని డిసిసిబి సెంట్రల్ బ్యాంక్ కార్యాలయంలో నిర్వహించిన మొదటి మహాజన సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి ఆదిలాబాద్ చైర్మన్ భోజారెడ్డి, డిసిసిబి మెదక్ చైర్మన్ దేవేందర్ రెడ్డి, తెలంగాణ డిస్టిక్ cooperative central bank officers association అధ్యక్షులు రియాజుద్దీన్, ప్రధాన కార్యదర్శి సర్వేశ్వరరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీధర్, అసోసియేషన్ సభ్యులు ప్రభాకర్, ఉదయశ్రీ, కురువానాయక్, అజయ్ రెడ్డి, చందర్రావు, విశ్వేశ్వర్, స్రవంతి, కృష్ణ ప్రసాద్, శైలజ, అజయ్, వివిధ జిల్లాల్లో కోఆపరేటివ్ బ్యాంక్ GM, AGM, DGMలు తదితరులు పాల్గొన్నారు.
మొదటి మహాజన సభ సభాధ్యక్షులు రియాజుద్దీన్. ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు TSCAB వైస్ చైర్మన్ మరియు హైదరాబాద్ చైర్మన్ కొత్తకుర్మ సత్తన్న గారికి, పెద్దలు, సీనియర్ కోఆపరేటివ్ వాది, మెదక్ జిల్లా చైర్మన్ దేవేంద్ర అన్న గారికి, ఆదిలాబాద్ చైర్మన్ భోజన్న గారికి, మహబూబ్నగర్ చైర్మన్ వెంకన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి శ్రీధర్ గారు మరియు అసోసియేషన్ ఇంకా చాలా సంతోషం ఇక్కడ రావడం. మీరందరూ వచ్చి మా బ్యాంకులో కూర్చొని మరి ఇక్కడ చిన్న చిన్న పనులు చేసినాం. సరే, అది బాగున్నాయా లేవా మీకే తెలుసు అనుకుంటున్నాం. చిన్న బ్యాంకు, పెద్ద విస్తరణ కనబడతా ఉన్నది. బిల్డింగ్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది, కానీ అందులో 25% మాత్రమే మేము వాడుకుంటున్నాం. మిగతా 75% వివాదంలో ఉన్నది, కోర్టు వివాదంలో ఉన్నది, అటు సైడ్ రైట్ సైడ్. కాబట్టి అది ఎవ్వరూ వాడుకోవడం లేదు. అది గతంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఉన్నదాన్నే కొంత అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసి పైన కూడా ఆడిటోరియం ఈ మధ్యనే నిర్మాణం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ
కోఆపరేటివ్ అసోసియేషన్ జనరల్ బాడీ కార్యక్రమానికి సభాధ్యక్షులు మా హైదరాబాద్ జిఎం రియాజ్ గారికి, మరి ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు మారవాని రవీంద్రరావు గారికి, టెస్కాబ్ చైర్మన్ గారికి, మరి చిట్టి దేవేందర్ రెడ్డి అన్న నా తోటి డైరెక్టరు, మరి మెదక్ డిసిసిబి చైర్మన్ మా వెంకటయ్య గారు మహబూబ్ నగర్, నా పక్కనే మహబూబ్ నగర్ చైర్మన్, మరి అదేవిధంగా మా బ్రదర్ భోజిరెడ్డి అన్న గారు ఆదిలాబాద్ చైర్మన్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన జిఎంలకు, డీజీఎంలకు, ఏజీఎంలకు, మరి పెద్దలు బ్యాంకింగ్ గురించి నాకేం మిగలకుండా చెప్పారు. ఎందుకంటే ఇక చెప్పిందే చెప్పకుండా, మరి నేను కొత్తగా గత మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్ మనోహర్ రెడ్డి గారు ఉండేది. ఆయన గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా పోయిండు. మీ అందరి సహకారంతో ఆయన బాగా డెవలప్ చేసిండు బ్యాంకుని. 700 కోట్లున్న డిసిసిబిని 18 కోట్లకు తెచ్చిన ఘనత కూడా మనోహర్ రెడ్డి గారికి దక్కింది. మీ 1800 కోట్లకు, అది మీ అందరి కష్టం. మేము అనుకుంటా అన్ని జిల్లాల వాళ్ళు చేసిర్రు, 2.5 సంవత్సరాలు అన్ని జిల్లాల వాళ్ళు కూడా చేసిర్రు. మరి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నేను డిసిసిబి చైర్మన్ అయ్యి ఒక 8 నెలలు అవుతుంది. మరి నేను ప్రతి సోమవారం డిసిసిబికి వస్తాను. నా సొసైటీ పెద్దది అనుకుంటా, నేను రాష్ట్రంలోనే నా సొసైటీ పెద్దది. ఎందుకంటే 75 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి, 60 కోట్లు గోల్డ్ లోన్ ఉంది. లోన్కు మేము ఏ బ్యాంకుకు అప్పు పోము, మేము డిసిసిబిలో అప్పు తీసుకోం, పక్క బ్యాంకులో అప్పు తీసుకోం, మేమే ఆ బ్యాంకులకు అప్పిస్తాం మా డిపాజిట్లతోటి. అంత పెద్ద సొసైటీ చైర్మన్ నేను. నాకు 3 బ్రాంచులు ఉన్నాయి మా చుట్టూ 3 బ్రాంచులు, హెడ్ ఆఫీస్. అంత పనిచేసి ఒక రాష్ట్రంలోనే మంచి బ్యాంకుగా గోల్డ్ లోన్ అంటే 25 లక్షలు ఒక పర్సన్కు 5 నిమిషాల్లో లోన్ ఇవ్వడం జరుగుతుంది. మా బ్యాంకింగ్కి వస్తే మేము వేరే బ్యాంకులకు పెట్టుకునేది ఉండదు. ఈ డీసీసీకి వచ్చిన తర్వాత సొసైటీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని కష్టాలే. కర్నూలుకున్న శాపాలు ఉన్నాయి డీసీసీబీ చైర్మన్ అయినాక. ఇక నేను అయిన నుంచి రియాజు, అక్కడ చందరు, కృష్ణప్రసాద్, సత్యప్రసాద్ వీళ్ళంతా, ఉదయశ్రీ వీళ్ళంతా సోమవారం నాడు వచ్చి కూర్చునేది బ్యాంకులో. కూర్చోగానే డిసిసి బ్యాంకులో ప్రతి సోమవారం వచ్చేది. రాగానే సార్ వచ్చినా చూడని సీసీ కెమెరాలలో చూసి వచ్చి కానీ నా దగ్గరనే కూకునేది. ఏమైంది సార్, ఏమైంది సార్? శనివారం పోతే శనివారం ఆదివారం సెలవు ఉంటాయి కరీంనగర్కి. అసలు వేరేది ధ్యాస లేకుండా, లోన్లు అడగకుండా, వేరే వాళ్ళతో మాట్లాడకుండా నాకు పెద్ద సమస్య. అరే ఈ అమ్మ సొసైటీలు ఉంటేనే నిమ్మలం ఉండే, నాకు ఇదేం బాధ నాయన ఈ డీసీసీబీ చైర్మన్ అయినాక. మరి ఒకటి, మరి మేమందరం కూడా అన్ని డీసీసీబీలు కూడా ఖచ్చితంగా తీర్మానం చేయాలి. తీర్మానం చేసి టెస్కాబ్కి ఇస్తామని చెప్పి మరి వాస్తవానికి రవీంద్ర అన్నకు దేవేంద్ర అన్నకే ఇన్ఛార్జ్ ఇచ్చిన మీరు సీనియర్లు అని. కాబట్టి అందరూ చైర్మన్లను కూడా డీసీసీబీ చైర్మన్లను పాలకవర్గ సభ్యులతో మాట్లాడి తీర్మానాలు అన్ని ఇచ్చినాం. ఇద్దరు రావులకు, ఆయన రవీంద్రరావు, ఈయన రవీంద్రరావే, మళ్ళా ఆయన పేరు అది మురళీధర్రావు. ఆ ఇద్దరు రావులకు ఇస్తే ఎక్కడ లేదు ఈ వ్యవస్థ అనేది, ఎక్కడ లేదు, గవర్నమెంట్లో లేదు. మేము నేను దేవేంద్ర అన్న కానీ రవీంద్ర అన్న మేము అందరం కూడా పోయినాం. తుమ్మల నాగేశ్వరరావు దగ్గరికి పోయినాం. సార్ గిది పరిస్థితి అంటే అది ఎక్కడ లేదా, గవర్నమెంట్కే సంబంధం, మీ టెస్కాబ్కే సంబంధం, టెస్కాబ్కే సంబంధం, మాకు సంబంధం లేదు. మీరు అందరు తీర్మానం చేసుకురుగా టెస్కాబ్లో పెట్టి ఎండి గారు మీ ఎండి గారే, చైర్మన్ మీ చైర్మన్ గారే, మీరు చేసి పంపించవచ్చు.